మనిషిని ఎంతటి కింది స్థాయికైనా దిగజార్చేవి అరిషడ్ వర్గాలు. మనిషి పతనానికి మరియు ప్రకృతి వినాశనానికి కూడా ముఖ్య కారణం ఈ అరిషడ్ వర్గాలే. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే ఆరింటిని కలిపి అరిషడ్ వర్గాలు అంటారు. ఈ అరిషడ్ వర్గాలను ఎవరైతే కలిగి ఉంటారో వారి మనసు ఎప్పుడు స్వార్థం మరియు సంకుచిత భావాలే ఎక్కువగా కలిగి ఉంటాయి. దుఃఖానికి అవి మొదటి హేతువులు. ఈ అరిషడ్ వర్గాలు అనేవి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఒకటి కామం. కామం అంటే కోరిక. ఇది కావాలి, అది కావాలి అని తాపత్రయపడడం, అవసరాలకు మించి కోరికలు కలిగి ఉండడం. రెండు క్రోధం. క్రోధం అంటే కోపం. ఇది కోరిన కోరికలు నెరవేరకపోతే చింతిస్తూ తన కోరికలు నెరవేరనందుకు ఇతరులే కారణమని వారిపై ప్రతీకారం తీర్చుకోవాలి అని ఉద్రేకంతో నిర్ణయాలు తీసుకుంటారు. మూడు లోభం. లోభం అంటే కోరికతో తాను సంపాదించుకున్నది, పొందినది తనకే కావాలి అనే కోరికతోటి పూచిక పుల్ల కూడా అందులో నుంచి ఇతరులకు చెందకూడదు అని భావించి దానములు, ధర్మ కార్యాలు చేయకపోవడం. నాలుగు మోహం. తాను కోరింది ఖచ్చితంగా తనకే కావాలి అని, ఇతరులు పొందకూడదు అని అతి వ్యామోహం కలిగి ఉండడం. అంతేకాకుండా తాను కోరినది ఇతరులు పొందితే భరించలేకపోవడం. ఐదు మదం. మదం అంటే అహంకారం. ఇది తాను కోరిన కోరికలన్నీ తీరడం వల్ల తన గొప్పతనమే అని భావించటం, గర్వించటం, మరి ఎవ్వరికీ ఈ బలం లేదని ఇతరులను లెక్క చేయకపోవడం. ఆరు మాత్సర్యం. తాను కలిగి ఉన్న సంపదలు ఇతరులకు ఉండకూడదు అని, తనకు దక్కనిది ఇతరులకు దక్కకూడదని, ఒకవేళ తను పొందలేని పరిస్థితిలో ఈ వస్తువు ఇతరులకు కూడా దక్కకూడదు అనే ఈర్ష్య కలిగి ఉండడం. వీటన్నిటినీ అరిషడ్ వర్గాలు అంటారు. వీటిని మనం అదుపులో ఉంచితేనే మనం అనుకున్న స్థాయికి చేరుతాము. లేకపోతే వీటి బారిన పడి మనం పతనం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. వీటిని జయించాలి లేక అదుపులో ఉంచాలి అంటే ముఖ్యమైన ఆయుధం భగవంతుని సత్యమైన దివ్యమైన జ్ఞానాన్ని పొందడం. ఆ దేవదేవుని జ్ఞానం ఎప్పుడు పొందుతామో, ఎప్పుడు తెలుసుకుంటామో అప్పుడు అరిషడ్వర్గాలు అన్నీ సమస్తం మన మనసు నుంచి సర్వం నశించిపోతాయి.